ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
యువత భవిష్యత్తే, తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తా. అధికారంలోకి రాగానే యువత ఉద్యోగాలపై ప్రత్యేక దృష్టి. రేపు నెల్లూరుకి వస్తున్న నారా లోకేష్, యువకులతో లోకేష్ ముఖాముఖి. వైసీపీ మేనిఫెస్టోపై స్పందించిన నారాయణ, టీడీపీ వైసీపీ మేనిఫెస్టోకి చాలా తేడా ఉంది. నిరుపేదల కోసమే చంద్రబాబు టీడీపీ సూపర్ సిక్స్. నేను అధికారంలోకి రాగానే పెండింగ్ వర్క్స్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తా. మే పదమూడున ప్రజలందరూ సైకిల్ గుర్తుపై రెండు ఓట్లు వేయండి. మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ నెల్లూరు నగరం మూడవ డివిజన్లో నారాయణ డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం. నారాయణకి ఘన స్వాగతం పలికిన ప్రజలు. నా లక్ష్యం యువత భవిష్యత్ అని, చదువుకున్న యువత ఉద్యోగ అవకాశాలు కల్పించి వారి తల్లిదండ్రుల ఆకాంక్ష నెరవేరుస్తానని మాజీ మంత్రి, నెల్లూరు సిటీ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ పొంగూరు నారాయణ హామీ ఇచ్చారు. సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన నెల్లూరు నగరం మూడవ డివిజన్ మూడవ మైల్ అంబేద్కర్ నగర్లో డోర్ టు డోర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ముందుగా నారాయణకి స్థానిక ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా డివిజన్లో ఇంటింటికి వెళ్లి రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని తెలియజేశారు. అలాగే మే పదమూడున జరగనున్న ఎన్నికల్లో అందరూ సైకిల్ గుర్తుపై ఓట్లేసి నన్ను ఎమ్మెల్యేగా, వేమిరెడ్డిని ఎంపీగా భారీ మెజార్టీతో గెలిపించాలని నారాయణ అభ్యర్థించారు. అనంతరం మాజీ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడారు. ఈ డివిజన్లో నివసించే వారందరి సగటు ఆదాయం తక్కువన్నారు. ఖచ్చితంగా వీరి ఆదాయం పెరిగేందుకు ప్రభుత్వం చేయూతనివ్వాలన్నారు. నిరుపేదలకి సంక్షేమంతో పాటు వారు ఆర్థికంగా ఎదిగేందుకు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వర్కులను టేకప్ చేశామని గుర్తు చేశారు. ఎండ్ టు ఎండ్ రోడ్లు, underground drainage, drinking water, necklace road, Bara Shaheed Dargah, Shaadi Manzil, Anna క్యాంటీన్లు, ఆలయాల వద్ద ఘాట్లు, సెంట్రల్ లైటింగ్, నిరుపేదల కోసం నలభై మూడు వేల టిడ్కో గృహాలు, ఇలా ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగిందన్నారు. వాటిలో ఎనభై నుంచి తొంభై శాతం పూర్తయ్యాయన్నారు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ కోడ్ రావడంతో ఆ పది శాతం మిగిలిపోయాయని, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం వాటిని కనీసం టచ్ చేయలేదని ఆరోపించారు. మన ప్రభుత్వం రాగానే ఫస్ట్ మిగిలిపోయిన వర్క్ అన్నింటినీ కంప్లీట్ చేస్తామని హామీ ఇచ్చారు. ప్రధానంగా యువతకు ఉద్యోగాలు రావాలంటే మళ్లీ చంద్రబాబే అధికారంలోకి రావాలన్నారు. నేను అధికారంలోకి రాగానే నెల్లూరు యువత, మహిళల అభి ఆర్థిక అభివృద్ధి కోసం స్కిల్ డెవలప్మెంట్లు ఏర్పాటు చేసి వారికి అండగా నిలుస్తానని హామీ ఇచ్చారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తుపై వేసి ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని, నన్ను ఎమ్మెల్యేగా భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. అధికారంలోకి రాగానే నెల్లూరును నెంబర్ వన్ మోడల్ సిటీగా తీర్చిదిద్దుతామని ప్రజలకి నారాయణ హామీ ఇచ్చారు. రేపు నెల్లూరుకి టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ వస్తున్నారన్నారు. సాయంత్రం ఆరు సాయంత్రం నాలుగు నుంచి ఆరు గంటల సమయంలో నెల్లూరు నగరంలోని బీఆర్సీ మైదానంలో బహిరంగ సభ ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా యువకులతో ఆయన ముఖాముఖి అవుతారన్నారు. వాళ్ళతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకొని ప్రభుత్వం తరపున ఏ విధంగా సహాయ సహకారాలు తెలుసుకోవడం జరుగుతుందన్నారు. ప్రజలందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి విడుదల చేసిన మేనిఫెస్టోపై మాజీ మంత్రి పొంగూరునారాయణ స్పందించారు. తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోకి వైసీపీ మేనిఫెస్టోకి చాలా తేడా ఉందన్నారు. గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం పుణ్యమా అని పేదలు, నిరుపేదలు పూర్తిగా చిదిగిపోయారన్నారు. ఇందుకు కారణం రాష్ట్రంలో పరిశ్రమలు లేవని, రియల్ ఎస్టేట్ పూర్తిగా పడిపోయిందని, జగన్ దెబ్బకి రియాల్టర్లు, వ్యాపారస్తులు ఇతర రాష్ట్రాలకి వెళ్లిపోయారన్నారు. దీంతో అన్ని రంగాల కూలీలకి పనులు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారన్నారు. ఇవన్నీ ఆలోచించే నిరుపేదలందరూ ఆర్థికంగా ఎదగాలన్న మంచి ఉద్దేశంతో Chandrababu Naidu T D P super six పథకాల్ని తీసుకువచ్చారన్నారు.
ఎత్తరా జెండా తెలుగుదేశ పార్టీ మన కండాదండా. ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండదండ. చూపర అండా, చూపించర అండా, పొంగూరునారాయణ మన కండదండ. భయపడి బతికిన బతుకుల కండ, పార్టీయే ప్రాణమనే కార్యకర్తల కండ. నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నారాయణ గారే ప్రజల కండా దండ. నెల్లూరులో ఎగరాలి పసుపు జెండా, నగరంలో తెలుగుదేశ సైకిల్ గుర్తుండాలి ప్రతి గుండె నిండా. ఎత్తర జెండా, హై ఎత్తర జెండా, ఎత్తర జెండా, తెలుగుదేశ పార్టీ మన కండా దండా. చూపర అండా, చూపించర అండా, పొంగూరునారాయణ మన కండా దండా.
ఆంధ్రదేశమంతటా పొంగూరునారాయణ ప్రగతి పద బాటలో అలు పెరుగని శ్రామికుడు,
ప్రగతి పద బాటలో అలుపెరుగని శ్రామికుడు.
విద్యార్థుల చదువులు చెప్పినాడు ఒకనాడు, రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు,
రాజకీయ పాఠాలు చెబుతాడు ఈనాడు.
కదిలి వస్తున్నాడు సమరానికి, పసుపు జెండ సైన్యమై రణరంగానికి, ప్రత్యర్థుల గుండెల్లో సింహ స్వప్నమతడు.
అభివృద్ధి సాధకుడు, ప్రజల మేలు కోరువాడు. నారాయణ రావాలి, నారాయణ గెలవాలి, నగర రూపురేఖ మార్చ నారాయణ కావాలి. నారాయణ రావాలి, నారాయణ గెలవాలి, నగర రూపురేఖ మార్చ నారాయణ కావాలి.
మూడవ డివిజన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ప్రచారాన్ని ప్రారంభించాం. అయితే ఈ ఏరియాలో ఎక్కడైతే మేము తిరుగుతున్నామో ఆ ఏరియాల యొక్క ప్రజల యొక్క సగటు ఆదాయం చాలా తక్కువ. ఎందుకంటే వాళ్ళంతా చిన్న చిన్న పనులు చేసుకునేవాళ్ళు, చాలా చిన్న పనులు. వీళ్ళ యొక్క సగటు ఆదాయాన్ని పెంచేదానికి ప్రభుత్వం ఖచ్చితంగా చేయూతనివ్వాలి. అటు సంక్షేమ పథకాలు ఇస్తూ, సంక్షేమ పథకాలు అనేది ఓన్లీ టెంపరీ, కానీ వాళ్ళు ఆర్థికంగా పర్మనెంట్గా డెవలప్ అయ్యేటట్టుగా చేయాల్సిన అవసరం ఉంది. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నెల్లూరులో దాదాపు ఇరవై ఎనిమిది వర్క్స్ టేకప్ చేసాం. ఒక మున్సిపల్ కార్పొరేషన్ చేయాల్సిన ఏదైతే వర్క్స్ ఉన్నాయో, రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, తర్వాత వచ్చి ఎలక్ట్రిసిటీ లైన్స్ కావచ్చు, ఎల్ఈడి లైట్స్ కావచ్చు, తర్వాత టెంపుల్స్ దగ్గర ఘాట్స్ కావచ్చు, తర్వాత బారాషహీద్ దర్గా, షాదీ మంజిల్, అదేవిధంగా మహిళలకంటూ ఎక్స్క్లూజివ్గా ఒక హాస్పిటల్, గోషా హాస్పిటల్, కోనేరు దగ్గర ఆ కోనేరు మొత్తం టోటల్గా గ్రానైటైజ్ చేయటం, ఇవి కాకుండా అన్నా క్యాంటీన్స్, అది కాకుండా ఏసీ బస్ షెల్టర్స్, ఇట్లా పేదలు నిరుపేదలు దాదాపు నలభై ఏడు వేల హౌసెస్ని యాక్చువల్గా శాంక్షన్ చేసాం. టిడ్కో హౌసెస్ బ్రహ్మాండంగా కట్టాం, కానీ వాటిని నాశనం చేసాం. అయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా మేము టేకప్ చేసినట్టు కొన్ని పూర్తయినాయి, కొన్ని అసంపూర్ణంగా మిగిలిపోయినాయి, ఎలక్షన్స్ వచ్చినాయి, అవి వైఎస్ఆర్సీపీ టచ్ చేయలేదు. రాగానే ఫస్ట్ వాటిని టేకప్ చేసే కంప్లీట్ చేయటం. అయితే ఈసారి ముఖ్యంగా ఎక్కువ మంది యువకులు ఎంబీఏ, ఎంసీఏ, బీటెక్, తర్వాత గ్రాడ్యుయేషన్ చదివి బీటెక్, ఎంఎస్సీ చదివి ఖాళీగా ఉంటారు. ఇలాగా కానీ ఉంటే వాళ్ళు అడ్డదారులు పడతారు, గంజాయి వాటికి అడిక్ట్ అవుతారు. ఎందుకంటే ఫ్యూచర్ మీద హోప్ లేనప్పుడు ఆటోమేటిక్గా అడ్డదారులు పడతారు. అటువంటిది లేకుండా చేయాలంటే, వాళ్ళకి హోప్ చేయాలంటే ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి, వ్యాపారవేత్తలు రావాలి, వ్యాపారాలు పెట్టాలి. వ్యాపారాలు పెరిగినప్పుడే యువతకు ఉద్యోగాలు వస్తాయి. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తాం. అదేవిధంగా యువతకి దేంట్లో ఇంట్రెస్ట్ ఉంటుందో, అంటే సొంతగా వ్యాపారాలు చేయాలనుకుంటే దానికి స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి తగ్గట్టుగా లోన్లు ఇప్పించడం ప్రభుత్వం నుంచి తక్కువ వడ్డీకి లేదా సున్నా వడ్డీకి. అదేవిధంగా కొందరు IT ఇండస్ట్రీకి పోవాలంటారు, వాళ్ళకి స్కిల్ డెవలప్మెంట్ చేసి డిఫరెంట్ కంపెనీలో జాబ్స్ ప్రొవైడ్ చేయాలి. ఆ విధంగా ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ప్రభుత్వం వచ్చిన తర్వాత హై ప్రయారిటీ యువత యువత అడ్డదారులు పట్టకుండా ఉండాలి. ఎందుకంటే ఏ తల్లి అయినా తండ్రి అయినా కోరుకునేది వాళ్ళు సుఖంగా ఉండేదానికంటే వాళ్ళ పిల్లలు సుఖంగా ఉండాలా, గౌరవమైన ఉద్యోగం చేయాలి లేదా చక్కగా వ్యాపారం చేయాలని కోరుకుంటారు. ఖచ్చితంగా యువతకు హై ప్రయారిటీ ఇచ్చి వాళ్ళని డెవలప్ చేస్తే ఆటోమేటిక్గా ఆర్థిక స్థితి పెరుగుతుంది. దానికి హై ప్రయారిటీ ఇస్తాం. దానికి ఖచ్చితంగా ప్రభుత్వం యొక్క సపోర్ట్ కావాలి. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు. నెల్లూరుకి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పోటీ చేస్తున్నారు. మీ అమూల్యమైన ఓటుని మా ఇద్దరి కేసు గెలిపిస్తే నేను రాష్ట్రం నుంచి ఫండ్స్ తీసుకొస్తాను, కేంద్రం నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ తీసుకొస్తారు. దాని ద్వారా నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీగా చేస్తూ ప్రతి ఒక్కరి యొక్క ఆదాయం పెరిగేటట్టుగా చేస్తానని మీ అందరికీ తెలియజేస్తాను. Thank you.
Sir, Nellore వరకు పార్టీ అధినాయకులు ఇప్పటి వరకు ఎవరెవరు ప్రచారం చేశారు, ఇంకా ఎవరెవరు చేయబోతున్నారు?
అంటే నెల్లూరు సిటీలో అందరూ చేస్తున్నారండి. యాక్చువల్గా మాకు రెండు వందల నలభై ఐదు బూతులు ఉన్నాయి. బూత్ వైజ్ అలాట్ చేసాం. బూత్ వైజ్ ఇరవై ఎనిమిది డివిజన్లు ఉన్నాయి, రెండు వందల నలభై ఐదు బూతులు బూత్ వైజ్ అలాట్ చేసాం. ప్రతి బూత్కు దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది కార్యకర్తలు ఉన్నారు. వాళ్ళకి బూత్ కన్వీనర్ అంటే ఒక లీడర్ ఉన్నారు, వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తున్నారు. డివిజన్ మొత్తం చేయాల్సినప్పుడు అన్ని బూత్ లీడర్స్ అందరూ కలిసి చేస్తున్నారు. ఈరోజు ప్రతి ఇంటికి ఒక ఐదారు సార్లు యాక్చువల్గా మా వాళ్ళు కొన్ని ఏళ్ళకైతే పది సార్లు కూడా తిరిగి ఎక్స్ప్లెయిన్ చేశారు. ప్రచారం బాగా చేస్తున్నారు. ప్రతి దగ్గర స్పందన అనూహ్యంగా ఉంది.
నారా లోకేష్ పర్యటన రేపు ఏ విధంగా జరగబోతుంది?
రేపు నారా లోకేష్ నెల్లూరు వస్తున్నారండి. రేపు evening four to six V R I school గ్రౌండ్లో నారా లోకేష్ యొక్క ప్రోగ్రాం పెట్టాం. దానికి యువకులు, ఆయన యువకులతో ఇంటరాక్షన్ అవుతారు. యువకులతో ఇంటరాక్షన్ అవటం పెట్టాం. ఎందుకంటే యువకుల సమస్యలు ఏంది, ప్రభుత్వం వస్తే వాళ్ళ సమస్యలు ఎలా తీర్చాలా, దానికి ఏం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి వాళ్ళతో ఇంటరాక్షన్ వస్తున్నారు. ఫోర్ టు సిక్స్ వాళ్ళతో ఇంటరాక్షన్ ఉంటుంది. యువకులందరూ దాంట్లో పాల్గొని మీ సమస్యలను చెప్తే దానికి తగ్గట్టుగా ప్రభుత్వాన్ని నడపడం జరుగుతుంది.
సార్, రాష్ట్ర ప్రభుత్వం వదిలినటువంటి మేనిఫెస్టో మీద మీ అభిప్రాయం ఎట్లా ఉంది సార్?
Thank you.
అంటే పేదలకు దగ్గరగా ఉంది మా మేనిఫెస్టో అని చెప్పి చెప్తున్నారు.
అండ్ ఈరోజు చంద్రబాబు నాయుడు ఇచ్చిన మేనిఫెస్టోకి ప్రభుత్వం ఇచ్చిన మేనిఫెస్టోకి చాలా తేడా ఉంది. చంద్రబాబు నాయుడు ఈరోజు ఏంటంటే ఈ ఐదు సంవత్సరాల్లో ఈ ఐదు సంవత్సరాల్లో పేదలు నిరుపేదలు పూర్తిగా చితికిపోయారు, పూర్తిగా చితికిపోయారు. ఈ ఐదు సంవత్సరాల ఆదాయం అంతా పడిపోయింది. దానికి ఉదాహరణ ఏంటంటే ఈ రాష్ట్రంలో రియల్ ఎస్టేట్ లేదు. రియల్ ఎస్టేట్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు. చెన్నై, బెంగళూరు, తెలంగాణ వెళ్ళిపోయారు, మొత్తం వెళ్ళిపోయారు. కన్స్ట్రక్షన్ యాక్టివిటీ మొత్తం పోయింది, వాళ్ళందరూ వెళ్ళిపోయారు. ఒక కన్స్ట్రక్షన్ యాక్టివిటీ పోతే ఆ కన్స్ట్రక్షన్లో పనిచేసే బేల్దారులకు వర్క్ లేదు, బేల్దారు కూలీకి లేదు, ఎలక్ట్రీషియన్స్కి వర్క్ లేదు, ప్లంబర్కి లేదు, పెయింటర్కి లేదు. ఒక బిల్డింగ్ కట్టమంటే పెయింటర్ అవసరం, ఎలక్ట్రీషియన్ అవసరం, తర్వాత ప్లంబర్ అవసరం, బేల్దారు కూలీలు అవసరం, బేల్దారులు, వీళ్ళందరికీ ఉద్యోగాలు లేవు. నెలలో వాళ్ళు పది రోజులు పనిచేస్తున్నారు, పది రోజులు పన్నెండు రోజులు. ఏమంటే ఎక్కడ కన్స్ట్రక్షన్ సార్, కన్స్ట్రక్షన్ అంతా హైదరాబాద్ వెళ్ళిపోయిందని. కాబట్టి వాళ్ళ ఆదాయం పడిపోయింది. ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో పేదలు నిరుపేదల యొక్క ఆదాయం పడిపోయింది. దాన్ని లిఫ్ట్ చేయాలంటే ఖచ్చితంగా వాళ్ళకి చేతినివ్వాలి. అందుకనే నేను చెప్పాను, స్పెషల్గా వాళ్ళ ఆదాయాన్ని రైజ్ చేయడానికి ఎన్ని మార్గాలను అన్ని అన్వేష అన్వేషించి చేయడం జరుగుతుంది. Thank you.